హాయ్ అండి, నమస్తే, welcome back to Rama YouTube channel. మన ఛానల్ని subscribe చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి, గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మేము మంగళగిరి నుంచి భద్రాచలం అయితే వెళ్తున్నాం అనమాట. ఆ విశేషాలు ఏంటో చూసేద్దాం. బస్సులో వచ్చాము మేము. ఒక సిక్స్ అవర్స్ అయితే పట్టింది. సిక్స్కి స్టార్ట్ అయితే వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట. అండ్ రాగానే గోదావరి నది తీరంకి అయితే వెళ్తున్నాము. temple కి దగ్గరలోనే ఉంటుంది గోదావరి నది. గోదావరి నది చూడడానికి చాలా బాగుంది కదా. ఇక్కడ వాతావరణం అది చాలా బాగుంది. కాస్త ఎండున్నా కానీ ఒకవైపు చల్లగా ఉంది, గాలి అయితే చాలా బాగా వేస్తుంది. అంటే భద్రాచలంని ఒకసారైనా సందర్శించాలి లైఫ్లో అని అంటుంటారు. మీలో ఎంతమంది భద్రాచలం వెళ్ళారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేనైతే సెకండ్ టైం భద్రాచలం రావడం. మనం భద్రాచలం ప్లాన్ చేసుకోవాలనుకుంటే వన్ సైడ్ బోట్ బోట్లో వస్తే చాలా బాగుంటుందండి. ఈ గోదావరి నది అందాలు చూడాలంటే మాత్రం ఒక్కసారి బోట్లో అయితే రాజమండ్రి నుంచి భద్రాచలంకి ప్లాన్ చేసుకోవాలన్నమాట. గోదావరి నది, పాపికొండలు, అసలు ఆ ప్రకృతి అందాలు ఒకసారి కన్నులారా వీక్షించాల్సిందే, అంతా బాగుంటుంది. అక్కడ టూ త్రీ ప్లేసెస్ కూడా చూపిస్తారు మధ్యలో. ఆ ప్లేసెస్ అంతగా ఏం లేకపోయినా పేరంటాలపల్లి శివాలయం అని చూపిస్తారనమాట. అలాగే బోట్లోనే మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అరేంజ్ చేస్తారు. వన్ డే అయితే పడుతుంది. మనం బోట్లో రావాలంటే మాత్రం ఒక two and half day Bhadrachalam ట్రిప్కి అయితే వేసుకోవాలి. ఇంకా అంత టైం అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే వన్ డే బోట్లో అయిపోతుంది. ఇంకా ఈ గోదావరి నది చూడండి, ఇక్కడ స్నానాలు అవి చేసుకోవడానికి ఏర్పాట్లు అయితే చేసున్నారనమాట. అండ్ ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారు. గోదావరిలో మనం ఒక మెమరీ కోసం ఫోటో తీసుకుందామంటే ఫోటోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు తీయడానికి. మేము ఈ నది ఒడ్డునే స్నానాలు చేయము, ఇంకా లోపుకి వెళ్తామన్నా కానీ ఇక్కడ కొన్ని బోట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒక బోట్ ఎక్స్పీరియన్స్ లాగా కూడా ఉంటుంది. టికెట్ తీసుకొని మనకి ఇక్కడ కొంచెం ముందుకు తీసుకెళ్ళి లోపల ఉన్న ఇసుక తెమ్మల దగ్గర విడిచిపెడుతున్నారనమాట. మళ్ళీ రిటర్న్ వాళ్ళే తీసుకొస్తారు. అలా కూడా వెళ్ళి వెళ్ళొచ్చు. కాస్త ఫ్రెష్ వాటర్ లేదంటే బోట్ ఎక్స్పీరియన్స్ కోసం కావాలనుకుంటే ఇసుక తెమ్మలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ విడిచిపెడతారనమాట. అదొక ఎక్స్పీరియన్స్ ఇక్కడ బాగుంది. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నదీ తీరాన వెలిసిన పుణ్యక్షేత్రమే భద్రాచలం శ్రీ సీతారాముల ఆలయం. సీతారాములు తమ వనవాస కాలంలో ఇక్కడ నివసించే వాళ్ళని ఆనవాళ్ళు ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని పరమ భక్తుడు భక్తరామదాసు నిర్మించారు. కంచర్ల గోపన్నగా పిలువబడే ఆయన తన రామునిపై ఉన్న భక్తితో చేసిన కీర్తనలకు గాను తను భక్త రామదాసుగా పేరొందారు. భద్రుడు శ్రీరామునికి పరమ భక్తుడు. అతనికి ఇచ్చిన మాట ప్రకారం సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిసినట్లుగా ఒక కథ పురాణం అయితే ఉంది.
భద్రాచలంలో ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి రోజున అంగరంగ వైభవంగా పూజలు అయితే జరుపుతారు. ఇక్కడ కళ్యాణం అది జరిపిస్తారనమాట. ఆ రెండు పర్వదినాల్లో భక్తులు చాలామంది తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ temple దగ్గరికి అయితే వచ్చేసాము. ఒంటి గంటకి క్లోజ్ చేసేస్తారు temple. మళ్ళీ త్రీ ఓ క్లాక్కి దర్శనాలు స్టార్ట్ అవుతాయన్నమాట. మేము త్రీ ఓ క్లాక్ వచ్చాము. ఇక్కడ నామాలు అది పెట్టుకుంటున్నాము. ఇక్కడ temple లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయరండి, తెలిసిందే కదా. అండ్ బయట క్లాక్ రూమ్స్ అవి ఉన్నాయి. లగేజ్లు ఏమైనా ఉంటే అక్కడ పెట్టేసుకొని మనం లోపల దర్శనంకి అయితే వెళ్తాము. temple చూసాక మనం చుట్టుపక్కల ప్రాంతాలు చూడాలనుకుంటే ఒక పంచవటి పర్ణశాల అనే ఒక ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడ అప్పట్లో రామాయణ దృశ్యాలని కొన్ని కనిపిస్తాయి. మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఇక్కడ నుంచి థర్టీ ఫైవ్ కేఎం దూరంలో అయితే ఉంటుంది. మేమైతే ఓన్లీ temple మాత్రమే విజిట్ చేసాము. ఇంకొచ్చి temple చూసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. మీరు విఐపి దర్శనంకి వెళ్ళాలనుకుంటే మాత్రం జెంట్స్ అయితే పంచి ధరించాలండి. లేదంటే మీకు అవకాశం ఉన్నా కానీ లోపలికి అలౌ చేయరనమాట. బయట నుంచే చూడాల్సి ఉంటుంది. లేడీస్ అయితే శారీ కానీ డ్రెస్ కానీ అలౌడే. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఈరోజు శుక్రవారం కాబట్టి బంగారు వస్త్రాలతో అలంకరించారండి సీతారాముల వారిని, లక్ష్మణ్ని కూడా. శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా బంగారు వస్త్రాలతో అలంకరిస్తారంట. వజ్రాలు బంగారం తో అలంకరణలోని ఎంత బాగుందనమాట. చాలా బాగున్నారు. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫైనల్లీ మేము దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ ఒక ద్వారం, ఈ డోర్ అయితే కనిపిస్తుంది కదా, ఇది ఉత్తర ద్వారం అండి. ముక్కోటి ఏకాదశి రోజు మనకి ఉత్తర ద్వారం దర్శనం అయితే కలిగిస్తారు. ఇలా అయితే ఎంట్రీ ఉంటుందన్నమాట. ఆ ఒక్క రోజు మాత్రమే ఇలా ఎంట్రీ చేస్తారు. ఓన్లీ మేము ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చేసాము. దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము బస్కి రిటర్న్ అయిపోతున్నాము. ఇంకెక్కడ చూడడానికి అయితే వెళ్ళలేదు. అండ్ చాలా హ్యాపీగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట.
అది కూడా తీసేద్దా వీడియో? వద్దు వద్దు నాన్న.
temple ముందు ఇలా ఉంటుంది పరిసరాలన్నీ కూడా. మనకి ఇక్కడ నుంచి ఆటోకి ఈచ్ వన్ ట్వంటీ రూపీసే బస్ స్టాప్కి. నాకు ఇక్కడ నచ్చింది అలాగే బార్గెనింగ్స్ ఏం లేవు, ఆటో వాళ్ళు ఫిక్స్డ్ ప్రైస్ అనమాట. ఇంకా ఎవరైనా each one twenty rupees bus స్టాప్కి. మీకు వీడియో ఎలా అనిపించింది? మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. And thank you for watching. Have a good day. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.